Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి విస్మృతి, అదేవిధంగా విస్మృతి యొక్క రకాలు, అభ్యసనంలో మిగిలినటువంటి కొన్ని అంశాలపైన ఈ రోజు లైవ్ టెస్ట్ ని మనం కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా డైలీ మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ ను ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ క్లిక్ చేస్తే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. వాటిలో జాయిన్ అయ్యేసి డైలీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ ను ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. అదేవిధంగా ఈ డిస్క్రిప్షన్ లోనే మనకు సైకాలజీకి సంబంధించినటువంటి ప్రీవియస్ లైవ్ టెస్ట్లను కూడా మీకు అందజేయడం జరుగుతుంది. ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోయే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్ని అందించండి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా నిన్నటి ప్రశ్న వచ్చేసి, ఒక సెల్ ఫోన్ నంబర్ని చూసిన వెంటనే మర్చిపోవడం అనేది ఈ స్మృతికి చెందినది. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం సంవేదన స్మృతి లేదా తక్షణ స్మృతి. మనం చూసిన వెంటనే కేవలం 1-2 సెకండ్లలోనే మర్చిపోతాం. కాబట్టి ఇదేం స్మృతి? తక్షణ స్మృతి లేదా సంవేదన స్మృతి. ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి, విస్మృతి అంటే అవసరం వచ్చినప్పుడు ఒక విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడం లేదా అభ్యసించిన పని చేయలేకపోవడం అనేటువంటి నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? ఫాస్ట్ గా మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయాల్సి ఉంటుందండి. క్వశ్చన్ ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్ గా కామెంట్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా తప్పకుండా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా లైక్ చేయగలరు. దీని యొక్క ఆప్షన్స్ కనుక చూసుకుంటే option 1 James Hever, option 2 Mann, option 3 Bhatia, option 4 Ebbinghaus. Fast గా మీ సమాధానాన్ని తెలియజేయండి. విస్మృతికి సంబంధించినటువంటి ఈ రకమైనటువంటి నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు అంటే ఆప్షన్ 1 జేమ్స్ హెవర్ అండి. ఇక్కడ విస్మృతి అంటే అవసరం వచ్చినప్పుడు ఏదైనా ఒక విషయం అనేది గుర్తుకు తెచ్చుకోలేకపోవడాన్ని, అదేవిధంగా అభ్యసించినటువంటి ఒక పని అనేది చేయలేకపోవడాన్ని, అంటే మర్చిపోవడం వల్లనే కదా. కాబట్టి ఈ రకమైనటువంటి నిర్వచనాన్ని ఇచ్చింది జేమ్స్ హెవర్. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి, ధారణ వక్రము నిర్మించి విస్మృతి యొక్క శాతమును వివరించిన వారు ఎవరు? Option 1 James Hever, option 2 Mann, option 3 Bhatia, option 4 Ebbinghaus. Fast గా మీ సమాధానాన్ని తెలియజేయండి.
ఇక్కడ విస్మృతి శాతాన్ని వివరించిన వారు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి పేరేంటండి? ఆప్షన్ 4 ఎబ్బింగ్ హౌస్. విస్మృతి శాతాన్ని వివరించి ధారణ వక్రాన్ని నిర్మించిన వారెవరు? ఎబ్బింగ్ హౌస్. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి కన్సాలిడేషన్ అనేటువంటి అంశమును ప్రయోగాత్మకంగా నిరూపించింది ఎవరు? Option 1 James Hever, option 2 Mann, option 3 Bhatia, option 4 వచ్చేసి డంకన్. ఫాస్ట్ గా మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 డంకన్ అండి. ఇక్కడ కన్సాలిడేషన్ అంటే ఏంటో మనం ముందు తెలుసుకోవాలి. నేర్చుకున్న తర్వాత మొదటి నిమిషం ఉంటుంది కదా అండి, అది చాలా ముఖ్యమైనదంట. ఎందుకంటే ఈ కాలంలోనే స్మృతి అనేది, ఆ స్మృతి యొక్క నిర్మాణం అనేది మనకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రక్రియని మనం ఏమంటాము అంటే కన్సాలిడేషన్ అంటాము. దీన్ని ప్రయోగాత్మకంగా నిరూపించింది ఎవరు అంటే డంకన్ అనేటువంటి శాస్త్రవేత్త. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి రాము, రాధ, సీత, సుధా, శ్వేత, ఉమామహేశ్వర్ అను పదములలో ఉమామహేశ్వర్ అను పదము బాగా గుర్తు ఉండడానికి గల కారణం? Option 1 fugue, option 2 consolidation, option 3 van Restorff ప్రభావం, ఆప్షన్ 4 అమ్నేషియా. ఫాస్ట్ గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 వాన్ రెస్టార్ ప్రభావం. వాన్ రెస్టార్ ప్రభావం అంటే ఏంటి అంటే స్మృతిలో గనక చూసుకుంటే మామూలు విషయాల కంటే భిన్నంగా ఉన్నటువంటి విషయాల్ని మనం బాగా గుర్తుంచుకోగలుగుతాము. ఆ రకమైనటువంటి అంశాన్నే మనం ఏమంటాము అంటే వాన్ రెస్టార్ ప్రభావము అంటాము. ఇక్కడ చూసుకుంటే రాము, రాధా, సీత, సుధా, శ్వేత, ఇందులో మనకు ఉమామహేశ్వర్ అనేది భిన్నంగా ఉంది, చాలా పెద్దగా ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్ని గుర్తుపెట్టుకోవడం అనేది మనకు వాన్ రెస్టార్ ప్రభావానికి సంబంధించింది. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి రాముకి ఏ ఏ ఇంటి పని పూర్తి చేసినది సరిగ్గా గుర్తు లేనప్పటికీ అసంపూర్తిగా మధ్యలో వదిలేసినటువంటి గణిత హోంవర్క్ చేయలేదనేటువంటి విషయం మాత్రం పదే పదే గుర్తుకు వస్తుంది. దీనిని వివరించేటువంటి భావన ఏది? Option 1 deja vu, option 2 consolidation, option 3 Zeigarnik effect, option 4 redintegrative స్మృతి. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 జైగార్నిక్ ఎఫెక్ట్ అండి. ఇక్కడ సగంలో ఆపిన పనులు అనేటివి పూర్తిగా నేర్చుకున్నటువంటి పనుల కంటే బాగా ఎక్కువగా గుర్తుంటాయి. ఆ రకమైనటువంటి ప్రభావాన్ని మనం ఏమంటాము అంటే జైగార్నిక్ ఎఫెక్ట్ లేదా జైగార్నిక్ ప్రభావము అని అంటాము. ఈ విషయాన్ని జైగార్నిక్ అనేటువంటి రష్యా శాస్త్రవేత్త నిరూపించడం జరిగింది కాబట్టి ఆయన పేరు మీదనే దీనికి ఈ రకమైనటువంటి పేరు అనేది రావడం జరిగింది. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ 1, కాలం గడిచిన కొద్దీ స్మృతి చిహ్నాలు క్షీణించడం వలన విస్మృతి సంభవిస్తుంది. స్టేట్మెంట్ 2, దీన్ని నివారించుటకు పాఠశాలలో డ్రిల్లింగ్ పద్ధతి, ఇంటి పని వంటి వాటిని ప్రోత్సహించాలి. స్టేట్మెంట్ 3, విస్మృతి అనేది అన్ని విషయాల్లో సంభవిస్తుంది. ఇక్కడ క్రింది వాటిలో సరైనవి ఏవి అని అనడం జరిగింది. ఆప్షన్ 1 1 2 3, ఆప్షన్ 2 1, 3 మాత్రమే, ఆప్షన్ 3 2, 3 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదు అండి. ఎందుకంటే మొదటిది, రెండవది సరి అయినది, మూడవది సరి అయినది కాదు. కానీ 1, 2 అనేటువంటి ఆప్షన్స్ మనకి ఇక్కడ ఉన్నాయా? లేవు. కాబట్టి ఏది కాదు అనేది మన యొక్క సరి అయినటువంటి సమాధానం అవుతుంది. మనకు వీటి గురించి కనుక మనం క్లియర్గా తెలుసుకుంటే కాలం గడిచిన కొద్దీ స్మృతి చిహ్నాలు క్షీణించడం వల్ల మనకు విస్మృతి అనేది ఏర్పడుతుంది. అంటే ఎక్కువగా మనం వాటిని వినియోగించకపోతే అందులో ఉన్నటువంటి స్మృతి చిహ్నాలు అనేది క్షీణిస్తూ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా దీన్ని నివారించడం కోసం పాఠశాలలోనైతే కనుక డ్రిల్లింగ్ పద్ధతి, ఇంటి పని వంటి వాటిని ప్రోత్సహిస్తే మనకు విస్మృతిని మనం తగ్గించుకోవచ్చు. అదేవిధంగా విస్మృతి అనేది అన్ని విషయాల్లో సంభవిస్తుంది అని చెప్పడం జరిగింది. అన్ని విషయాల్లో సంభవించదండి. మనకి ఇక్కడ చూసుకుంటే ఈత నేర్పడం, దాని తర్వాత సైకిల్ దొక్కడం, ఈ రకమైనటువంటి అంశాలని చాలా కాలం మనము ఉపయోగించకపోయినా కూడా మనకు అవి గుర్తుంటాయి. అది దీర్ఘకాలిక స్మృతిలో ఉంటుంది. కాబట్టి అన్ని విషయాల్లో సంభవించదు, కొన్ని విషయాల్లో మాత్రమే సంభవిస్తుంది, గమనించాలి. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి ఒక విద్యార్థి మొదట సంస్కృతం చదివి తర్వాత హిందీ చదివాడు. హిందీలో తాను అభ్యసించినటువంటి విషయాలు పునఃస్మరణ చేసుకుంటున్నప్పుడు సంస్కృతంలోని అంశాలు జ్ఞప్తికి వచ్చి పునశ్చరణకు ఆటంకం కలిగించడం అనేది ఆప్షన్ 1 పురోగమన అవరోధం, ఆప్షన్ 2 తిరోగమన అవరోధం, ఆప్షన్ 3 కన్సాలిడేషన్, ఆప్షన్ 4 ఏదీ కాదు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 పురోగమన అవరోధము. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే మనకి హిందీ అనేది ఎప్పుడు నేర్చుకున్నాడు? ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటున్న అంశము. ఇప్పుడు కొత్తగా నేర్చుకున్నటువంటి అంశం ఏంటి? హిందీ. మనకు పాతగా ఆల్రెడీ నేర్చుకున్నటువంటి అంశం ఏంటి? సంస్కృతం. మనకిప్పుడు కొత్తగా నేర్చుకున్నటువంటి హిందీని గుర్తుకు తెచ్చుకున్నప్పుడు, పాతగా నేర్చుకున్నప్పుడు అంటే ఒకప్పుడు నేర్చుకున్నటువంటి సంస్కృతం గుర్తుకు వచ్చి ఇబ్బంది పెడుతుంది. కాబట్టి కొత్తగా నేర్చుకున్నటువంటి అంశాన్ని పునర్చరణ చేసే సమయంలో పాతది గనక ఇబ్బంది పెడితే దాన్ని ఏమంటాము అంటే పురోగమన అవరోధము అంటారు, గమనించాలి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి ముందుగా హిందీ నేర్చుకొని తర్వాత ఉర్దూ నేర్చుకుంటే నేర్చుకున్నటువంటి హిందీని మర్చిపోయే అవకాశాలు ఉండడం. ఆప్షన్ 1 పురోగమన అవరోధం, ఆప్షన్ 2 తిరోగమన అవరోధం, ఆప్షన్ 3 కన్సాలిడేషన్, ఆప్షన్ 4 ఏదీ కాదు. జాగ్రత్తగా ఆలోచించి మీ యొక్క సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 2 తిరోగమన అవరోధం. ఇక్కడ ముందు నేర్చుకున్నదంటే పాతది, పాతగా నేర్చుకున్నటువంటిది ఏంటి? హిందీ. దాని తర్వాత కొత్తగా నేర్చుకున్నటువంటిది ఏంటి? ఉర్దూ. మనకి ఇక్కడ చూసుకుంటే హిందీని మర్చిపోయాడు. హిందీని మర్చిపోయాడంటే దేనివల్ల? ఉర్దూను నేర్చుకున్న తర్వాతనే కదా. అంటే ఇక్కడ పాతదాన్ని మర్చిపోయాడు అంటే పాతదాన్ని గుర్తుకు తెచ్చుకోలేకపోతున్నాడు. అంటే పాతదాన్ని గుర్తుకు తెచ్చుకునేటువంటి సమయంలో ఈ కొత్తది మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ రకంగా కొత్తది ఇబ్బంది పెడితే మనం దాన్ని ఏమంటాము అంటే తిరోగమన అవరోధం అంటాము. అలా కాకుండా కొత్తగా నేర్చుకున్నటువంటి ఏదైనా ఒక అంశాన్ని గుర్తుకు తెచ్చుకునేటప్పుడు ఈ పాతది వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనుకోండి, దాన్ని మనం ఏమంటాము అంటే పురోగమన అవరోధము అంటాము, గమనించాలి. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి మూల ఉద్దీపన సహాయం లేకుండా వ్యక్తి తన భావన లేదా భావన సమూహాన్ని చైతన్యంలోకి పునరుద్ధరించుకోలేకపోవడమే విస్మృతి అన్నది. Option 1 Bhatia, option 2 Mann, option 3 Ebbinghaus, option 4 Duncan. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 భాటియా ఈ రకమైనటువంటి నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత 10వ క్వశ్చన్ వచ్చేసి ప్రమాదానికి గురైనటువంటి వ్యక్తి కోమాలోకి వెళ్ళిపోయి స్పృహ వచ్చినప్పుడు తన పేరు వివరాలను అడిగితే చెప్పలేకపోవడం అనేది option 1 consolidation, option 2 Zeigarnik effect, option 3 స్మృతినాశం, option 4 వేర్పాటు. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 స్మృతినాశం. స్మృతినాశం అంటే స్మృతిని కోల్పోవడం, దీన్ని అమ్నేషియా అని అంటాము. మనకి ఇక్కడ చూసుకుంటే మానసిక లేదా శారీరక ఆఘాతం వలన ఏర్పడేటువంటి అపసామాన్య విస్మృతిగా మనం చెప్పవచ్చు. తన పేరు, ఊరు, తామెవరో కూడా మర్చిపోవడం అనేది ఇందులో జరుగుతుంది. మనకి ఇక్కడ చూసుకుంటే ఒక వ్యక్తి ఆఘాతానికి గురి అయినప్పుడు గత జీవితం మర్చిపోయి వేరే ప్రదేశానికి వెళ్ళి కొత్త పేరుతో కొత్త జీవితాన్ని ప్రారంభించడాన్ని ఏమంటారు అంటే ఫ్యూట్ అంటారు. గమనించాలి. మనకి ఇక్కడ చూసుకుంటే దీన్ని అమ్నేషియా అంటారు. అంటే తమ ఊరు, పేరు ఇవన్నీ మర్చిపోవడాన్ని ఏమంటాము అంటే అమ్నేషియా అంటాము. అలా కాకుండా పెద్ద ఆఘాతం జరిగిన తర్వాత మొత్తము మర్చిపోయి వేరే చోటుకి వెళ్ళి కొత్త పేరు, కొత్త వాటితోటి అన్నిటితోటి వాళ్ళు జీవిస్తూ ఉంటే దాన్ని ఫ్యూట్ అంటారు. గమనించాలి. తర్వాత 11వ క్వశ్చన్ వచ్చేసి హెబ్బింగ్హౌస్ స్మృతిపై చేసినటువంటి ప్రయోగాలన్నీ ఎవరి మీద నిర్వహించాడు? ఆప్షన్ 1 విద్యార్థులపై నిర్వహించాడు, ఆప్షన్ 2 మగపిల్లలపై నిర్వహించాడు, ఆప్షన్ 3 తనపై తానే నిర్వహించుకున్నాడు, ఆప్షన్ 4 ఆడపిల్లలపై నిర్వహించుకున్నాడు. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ 3 is right answer. తర్వాత 12వ క్వశ్చన్ వచ్చేసి మనం నేర్చుకున్నటువంటి విషయాలు ఉపయోగించనందువల్ల మర్చిపోయినట్లయితే ఆప్షన్ 1 స్మృతి చిహ్నాలు క్రమ విరూపణలు, ఆప్షన్ 2 అనుపయోగం వల్ల స్మృతి క్షయం, తర్వాత స్టేట్మెంట్ 3 పురోగమన అవరోధం, ఆప్షన్ 4 వచ్చేసి తిరోగమన అవరోధం. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ పేరులోనే ఉంది ఉపయోగించనందువల్ల, కాబట్టి అనుపయోగం వల్ల స్మృతి అనేది క్షయం అనేది జరుగుతుంది, క్షీణించడం అనేది జరుగుతుంది. తర్వాత 13వ క్వశ్చన్ వచ్చేసి మామూలు విషయాల కంటే భిన్నంగా ఉండే కొన్ని విషయాలు మాత్రమే గుర్తుండి మిగతావి మర్చిపోతే దాన్ని ఏమంటారు? ఆప్షన్ 1 కన్సాలిడేషన్, ఆప్షన్ 3 వేర్పాటు, ఆప్షన్ 3 దమనం, ఆప్షన్ 4 వచ్చేసి స్మృతినాశం. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 వేర్పాటు అండి. దీన్నే మనం గనక చూసుకుంటే వాన్ రెస్టార్ ప్రభావం అని కూడా అంటాము. ఉదాహరణ గనక చూసుకుంటే రాముడు, కృష్ణుడు, భరతుడు, అర్జునుడు, ధృతరాష్ట్రుడు, కర్ణుడు. ఇందులో గనక చూసుకుంటే ధృతరాష్ట్రుని పేరు మనకు భిన్నంగా ఉంటుంది కాబట్టి మనకు గుర్తుంటుంది, మిగిలిన మర్చిపోతాం. అలా కాకుండా రాము, రాజు, సీత, శ్వేత ఈ రకమైనటువంటి అంశాల్లో ఉమామహేశ్వర్ని మనం భిన్నంగా గుర్తుపడతాము. కాబట్టి ఈ రకమైన మనకు భిన్నంగా ఉన్న వాటిని మనం గుర్తుంచుకొని మిగతావి మర్చిపోయేటువంటి అంశాలని మనం ఏమంటాము అంటే వేర్పాటు. ఆ రకమైనటువంటి విస్మృతిని వేర్పాటు లేదా వాన్ రెస్టార్ ప్రభావం అని అంటాము, గమనించాలి. తర్వాత 14వ క్వశ్చన్ వచ్చేసి ఎబ్బింగ్ హౌస్ అంటే ఇది డబ్బింగ్ హౌస్ కాదు. ఎబ్బింగ్ హౌస్ ప్రకారము ఒక విషయం నేర్చుకున్నటువంటి 6 రోజుల తర్వాత స్మృతి విస్మృతి యొక్క శాతాల నిష్పత్తి ఎంత? Option 1 1:3, option 2 3:1, option 3 2:3, option 4 వచ్చేసి 3:2. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే విస్మృతికి సంబంధించినటువంటి పట్టికను మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి. ఖచ్చితంగా 1 మార్క్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ఏరియాగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డైరెక్ట్గా మీకు క్వశ్చన్ అడగకుండా ఆ శాతం ఎంత, విస్మృతి స్మృతి శాతం ఎంత అనకుండా మనకు వాటి మధ్య నిష్పత్తి అడిగేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనకిక్కడ మనకు 6 రోజుల తర్వాత కనుక చూసుకుంటే విస్మృతి శాతం కనుక చూసుకుంటే 75% ఉంటుంది. ఏంటి విస్మృతి శాతం. అదేవిధంగా స్మృతి శాతం కనుక చూసుకుంటే 25% అనేది ఉంటుంది. మనకి ఇక్కడ నిష్పత్తి ఇక్కడ 25 1 జా 25 3 జా 25 3 జా అంటే 3:1. ఈ 3:1 ఏంటి? విస్మృతి మరియు స్మృతి యొక్క నిష్పత్తి. కానీ మనకి ఇక్కడ అడిగింది ఏంటి మరి? స్మృతి మరియు విస్మృతి యొక్క నిష్పత్తి అంటే 1:3 అనేది అవుతుంది. ఇక్కడ 1:3 అనేది దీని యొక్క సరి అయినటువంటి సమాధానం అవుతుంది, గమనించాలి. తర్వాత 15వ క్వశ్చన్ వచ్చేసి చండి పాదాల అండాతో కేంద్రపాలిత ప్రాంతాలను గుర్తుపెట్టుకునుట అనేది ఆప్షన్ 1 బట్టి స్మృతి, ఆప్షన్ 2 నిమోనిక్స్, ఆప్షన్ 3 వేర్పాటు, ఆప్షన్ 4 భావాల సంసర్గం.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 2 నిమోనిక్స్, కొండ గుర్తులు. చండి పాదాల అండ అనేటువంటి పేరుతో మనకి ఇక్కడ కేంద్ర పాలిత ప్రాంతాలను గుర్తుపెట్టుకోవడం అనేది నిమోనిక్స్, కొండ గుర్తులు లేదా బండ గుర్తులకు సంబంధించినటువంటి క్వశ్చన్ అండి. అదేవిధంగా మనం విబ్జిఆర్, ఇంద్రధనస్సులోని రంగుల్ని గుర్తుపెట్టుకోవడానికి విబ్జిఆర్ అనేటువంటి ఈ గుర్తును మనం వాడుకుంటాం. ఈ రకమైనటువంటి అంశాలను మనం ఏమంటాము అంటే నిమోనిక్స్ లేదా కొండ గుర్తులు లేదా బండ గుర్తులుగా మనం చెప్పుకోవచ్చు. ఇది స్మృతిని పెంపొందించుకునేటువంటి అంశాల్లో మొదటిదని కాదు, అందులో ఒక భాగమైనది. తర్వాత 16వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో అపసామాన్య విస్మృతి ఏది? ఆప్షన్ 1 అమ్నేషియా, ఆప్షన్ 2 దమనము, ఆప్షన్ 3 ఫ్యూగ్, ఆప్షన్ 4 వచ్చేసి 1 and 3. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 1 and 3, amnesia మరియు ఫ్యూగ్. ఇవి రెండు కూడా అసాధారణమైనటువంటి విస్మృతులు అండి, సాధారణమైనటువంటివి కాదు. అమ్నేషియా అంటే మెదడుకు ఏదైనా దెబ్బ తగలడం కానీ ఏదైనా ఒక జబ్బు రావడం వల్ల కానీ మనకు మన ఊరు పేరు అవన్నీ గుర్తుండకపోవడాన్ని మనం ఏమంటాము అంటే అమ్నేషియా అంటాం. ఏదైనా ప్రమాదం అనేది, ఆఘాతం అనేది జరిగిన తరువాత మొత్తానికి ఊరు పేరు మిగిలినవన్నీ కూడా మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించడాన్ని ఏమంటారంటే ఫ్యూట్ అంటారు, గమనించాలి. కాబట్టి ఇవి రెండు కూడా అపసామాన్యమైనటువంటి విస్మృతులకే చెందుతాయి. తర్వాత 17వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1 the remembering గ్రంథ రచయిత బార్ట్లెట్, స్టేట్మెంట్ 2 ఆన్ మెమోరీ గ్రంథ రచయిత ఎబ్బింగ్ హౌస్, ఆన్ మెమోరీ గ్రంథ రచయిత ఎబ్బింగ్ హౌస్. స్టేట్మెంట్ 3 డెజావు అనేది గుర్తింపులో ఒక భాగము. స్టేట్మెంట్ 4 కథనాలపై ప్రయోగాలు చేసింది డంకన్. క్రింది వాటిలో సరికానిది ఏది? ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇంకా చాలామంది వీడియోని లైక్ చేయలేదండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీ నుంచి ఆశించేది కేవలం లైక్ మాత్రమే. ఇక్కడ సరికానిది ఏది అనడం జరిగింది. దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే, అంటే ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 4 కథనాలపై ప్రయోగాలు చేసింది డంకన్ కాదండి, బార్ట్లెట్. ఆ రకంగా ప్రయోగాలు చేసి అతను రచించినటువంటి గ్రంథం ఏంటి అంటే the remembering అనేటువంటి గ్రంథాన్ని రచించడం జరిగింది. అదేవిధంగా ఆన్ మెమోరీ అనేటువంటి రచయిత, ఆన్ మెమోరీ అనేటువంటి గ్రంథ రచయిత ఎబ్బింగ్ హౌస్ గమనించాలి.
తరువాత 18వ క్వశ్చన్ వచ్చేసి ఒక విద్యార్థి సైకిల్ తొక్కడం నేర్చుకున్నాడు, ఇది ఏ స్మృతిలో ఉంటుంది? ఆప్షన్ 1 క్రియాత్మక స్మృతి, ఆప్షన్ 2 నిష్క్రియాత్మక స్మృతి, ఆప్షన్ 3 దీర్ఘకాలిక స్మృతి, ఆప్షన్ 4 నిర్ధారించలేము. ఫాస్ట్గా మీ యొక్క ఆన్సర్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం కనుక చూసుకుంటే ఆప్షన్ 3 దీర్ఘకాలిక స్మృతి. ఒక విద్యార్థి సైకిల్ తొక్కడం నేర్చుకున్నాడు, అది ఏ స్మృతిలో ఉంటుంది? సైకిల్ తొక్కడం నేర్చుకున్నాడు అంటే జీవితాంతం అతని యొక్క కాళ్ళు చేతులు పనిచేయలేకపోతే మనం చెప్పలేం, కానీ ఖచ్చితంగా మనకు అతని జీవితాంతం అనేది అది గుర్తుండడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎందులో ఉంది మరి? దీర్ఘకాలిక స్మృతిలో ఉన్నట్టే కదా. Option 3 is right answer. 19వ క్వశ్చన్ వచ్చేసి ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకున్న తర్వాత ఎబ్బింగ్ హౌస్ ప్రకారము 50 నిమిషాల తర్వాత విస్మృతి మరియు స్మృతి యొక్క శాతాల నిష్పత్తి ఏ విధంగా ఉంటుంది? Option 1 1:2, option 2 2:1, option 3 1:1, option 4 3:1. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి. లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 3 1:1 అండి. ఇది మాత్రం విస్మృతి స్మృతి శాతం అడిగినా స్మృతి విస్మృతి శాతం అడిగినా కూడా 1:1 ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఇక్కడ చూసుకుంటే 50 నిమిషాల తర్వాత మనకు విస్మృతి స్మృతి శాతాలు ఏ విధంగా ఉంటాయంటే 50 మరియు 50 శాతాలు, అంటే మనకి ఇక్కడ చూసుకుంటే 1:1 అనేటువంటి శాతం అనేది వస్తుంది. ఈ రకంగా దీన్ని క్యాన్సిల్ చేసుకుంటే కాబట్టి ఎటు అడిగినా మనకి ఇబ్బంది ఏం లేదు. కానీ మిగతా వాటిని స్మృతి విస్మృతికి శాతం అడిగాడా లేకపోతే విస్మృతి స్మృతికి శాతం అడిగాడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, గమనించాలి. దాన్ని బట్టి ఆన్సర్ అనేది ఉంటుంది. తర్వాత 20వ క్వశ్చన్ వచ్చేసి ఏదైనా ఒక అంశాన్ని నేర్చుకున్న తర్వాత ఒక్క రోజులో స్మృతి విస్మృతి శాతాలు వరుసగా ఆప్షన్ 1 47%, 53%, option 2 34%, 66%, option 3 66%, 34%, option 4 28%, 72%. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ స్మృతి విస్మృతి యొక్క శాతాలను వరుసగా అడిగానండి, గమనించాలి.
ఇక్కడ మనం నేర్చుకున్నటువంటి 24 గంటలు లేదా ఒక్క రోజులో కనుక చూసుకుంటే మనకు స్మృతి శాతం వచ్చేసి 34%, అంటే 34% అనేది గుర్తుంటుంది, 66% అనేది గుర్తుండదు. కాబట్టి ఇది ఒక సరి అయినటువంటి సమాధానం అవుతుంది. అదేవిధంగా రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే మొత్తం అభ్యసనం పైన గ్రాండ్ టెస్ట్ అనేది ఉంటుంది. టాచిస్టోస్కోప్ అండి, టాచిస్టోస్కోప్ అనేటువంటి పరికరాన్ని దేనిలో ఉపయోగిస్తారు? దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయాలి. ఇక్కడ లైవ్ చాట్లో కాదు.